Hi friends, Vaish recipes ఛానల్కి స్వాగతం. ఇది తాటిపండు. తాటిపండు గురించి సిటీలో ఉండే వారికంటే గ్రామాల్లో ఉండే వారికే ఎక్కువగా తెలుసు. చాలామంది దీన్ని చాలా ఇష్టంగా తింటారు. తాటి చెట్టు నుండి తాటి ముంజలు, కళ్ళు, తాటిపండు వంటివి వస్తూ ఉంటాయి. వీటిని మనం ప్రకృతి ప్రసాదించిన వరంగా చెప్పవచ్చు. తాటిపండులో ఎన్నో రకాల పోషకాలు ఉంటాయి. తాటిపండును తినటం వలన ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. తాటిపండును ఈ విధంగా కాల్చి తినవచ్చు, లేదంటే తాటిపండులో గుజ్జు తీసి రొట్టె కాల్చుకుని తినవచ్చు, లేదంటే తాండ్రగా తయారు చేసుకోవచ్చు. వీటిలో జింక్, ఐరన్, కాల్షియం, పొటాషియం వంటి ఖనిజాలు చాలా సమృద్ధిగా ఉంటాయి. ఇక vitamin A, vitamin B, C వంటి పోషకాలు కూడా సమృద్ధిగా ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్, కార్బోహైడ్రేట్స్ కూడా ఉంటాయి. తాటిపండు తినటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదని మన పూర్వీకులు రకరకాల వంటలను తయారు చేసి తినేవారు. కానీ ఇప్పుడు తాటిపండును తినేవారి సంఖ్య చాలా తగ్గిపోయింది. తాటిపండు తింటే శరీరంలో రోగనిరోధక వ్యవస్థ బలోపేతమవుతుంది. తాటిపండు న్యాచురల్ స్వీట్నర్ కాబట్టి షుగర్ వ్యాధి ఉన్నవారు కూడా తినవచ్చు. లిమిట్గా తీసుకుంటే డయాబెటీస్ నియంత్రణలో ఉంటుంది. అంతేకాకుండా తక్షణ శక్తి కూడా లభిస్తుంది. దీనితో లడ్డూలు, కుడుములు, గారెలు, తాండ్ర, అట్లు కూడా తయారు చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. తాటిపండు తినటం వలన ఎముకలు బలంగా, దృఢంగా ఉంటాయి. జీర్ణ సంబంధ సమస్యలు ఏమీ లేకుండా ఉంటాయి. దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉంటాయి. జ్ఞాపక శక్తి పెంచడానికి చాలా బాగా సహాయపడుతుంది. మలబద్ధకం, ప్రేగుకు సంబంధించిన సమస్యలను నయం చేయటంలో తాటిపండు కీలకమైన పాత్రను పోషిస్తుంది. తాటిపండులో ఉండే విటమిన్ బి ఎన్నో రకాల వ్యాధులను నివారించడంలో ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది. కాల్షియం, ఫాస్ఫరస్ సమృద్ధిగా ఉండటం వలన ఎముకలు ఆరోగ్యంగా ఉండటమే కాకుండా వయసు పెరిగే కొద్దీ వచ్చే ఎముకలకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. దీర్ఘకాలిక దగ్గుతో బాధపడే వారికి తాటిపండు తింటే చక్కని ఉపశమనం కలుగుతుంది. దీనిలో ఉండే పోషకాలు మనకు ఎన్నో రకాలుగా సహాయపడతాయి. కాబట్టి తాటిపండు తినటానికి ప్రయత్నం చేయండి. దీనిలో సహజసిద్ధమైన చక్కెరలు ఉంటాయి. తాటిపండులో విటమిన్లు, ఖనిజాలు సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయటమే కాకుండా జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, నిర్జలీకరణ నివారిస్తుంది. ఇక సీజన్ మారినప్పుడు వచ్చే సమస్యలను తగ్గించటానికి శరీరంలో ఇమ్యూనిటీ పవర్ను పెంచుతుంది. వాంతులు, వికారం వంటి వాటిని తగ్గిస్తుంది. దీనిలో క్యాలరీలు తక్కువ, అలాగే ఫైబర్ ఎక్కువగా ఉండటం వలన బరువు తగ్గే ప్రణాళికతో ఉన్న వారికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. సీజన్లో వచ్చినప్పుడు ఖచ్చితంగా తినాలి. ఏ సీజన్లో వచ్చే ఆ సీజన్లో పండ్లను తింటే మనకు కావలసిన పోషకాలు మన శరీరానికి అందుతాయి.
ఇది తాటిపండు ఈ విధంగా టెంక తీసి చీకచ్చు, లేదంటే మనం గుజ్జును తీసి వంటలను తయారు చేసుకోవచ్చు. తాటి పండును తింటే ఏ రకంగా తీసుకున్నా వాటిలో ఉన్న పోషకాలు మన శరీరానికి అంది మనకు అవసరమైన పోషకాలను అందించి ఎటువంటి సమస్యలు లేకుండా చేస్తుంది. కాబట్టి ఈ సీజన్లో విరివిగా లభించే తాటి పండును తినడానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.